ఈరోజు మేము మీకు చెప్పబోయే విషయాన్ని మీరు నమ్మకపోవచ్చు, కానీ కేవలం 2 రోజుల క్రితం మాకు దానికి సంబంధించిన ఒక ఈమెయిల్ వచ్చింది. ఆ ఈమెయిల్లో ఒక భక్తుడు తన జీవితంలోని ఒక అద్భుతమైన సంఘటన వివరిస్తూ దాని గురించి ఆడియన్స్తో షేర్ చేసుకోమని చెప్తూ రాశాడు. ఈ ఏడాది జరిగిన సంఘటన వివరాలను కూడా ఈమెయిల్లో చెప్పాడు. ఈ ఏడాది మే 10న భక్తులందరికీ బద్రీనాథ్ ఆలయ తలుపులు తెరిచినట్టు తెలిపారు. 11న మా ఊరు నుంచి అక్కడికి వెళ్లేందుకు సిద్ధమయ్యాం. మేము 12న హరిద్వార్కి చేరుకున్నాం. 12వ తేదీ ఉదయం మేము బద్రీనాథ్ ఆలయానికి మా ప్రయాణం మొదలుపెట్టాం. ఆలయానికి వీలైనంతగా ఏర్పాటు చేసిన రోడ్లు చాలా బాగున్నాయి. హరిద్వార్ నుండి బద్రీనాథ్ వెళ్ళడానికి సుమారు 89 గంటలు పడుతుంది. ఆ రోజు రాత్రికి బద్రీనాథ్ చేరుకున్నాం. ఉదయం బద్రీనాథ్ దర్శనం చేసుకుంటామని మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం. మా మనసులో ఏదో చెప్పలేని ఉత్కంఠ నెలకొంది. స్నేహితులందరితో కలిసి స్వామివారి దర్శనానికొచ్చాం. 13న స్వామిని దర్శించుకోవడంతో మా మనసంతా తెలియని సంతోషం ఆవరించింది. 14వ తారీఖున అక్కడ ఉన్న పర్వతాలు దాటి మరికొంత ముందుకు ఎందుకు వెళ్లకూడదు అనే ఆలోచన మా మదిలో మెదిలింది. వసుధార అనే చెరువు ఉంటుందని గతంలోనే తెలుసుకున్నాం. మా అందరికీ ఆ చెరువు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుందో చూడాలనిపించింది. ఎందుకంటే ఇప్పటికీ దేవతలు స్నానం చేయడానికి ఆ చెరువు వద్దకు వస్తారని అంటారు. కొంతమందికి అక్కడ ఆ దేవతలు కనిపిస్తారని చెప్తారు. మేము 8 మందిని కూడా అలా వెళ్ళాం. నేను, నా భార్య, నా 15 ఏళ్ల వయసున్న కొడుకు, మిగతా ఫ్రెండ్స్ అంతా కూడా బయలుదేరాం. ఇలా ఏకంగా 89 మంది ఉన్నాం. వసుధార వద్దకు ప్రయాణం చేద్దామనుకున్నాం. అప్పుడు మా నిర్ణయం విన్నాక ఆ స్థలం దగ్గరకు చేరుకోవడం చాలా కష్టమని ఎవరో చెప్పారు. అక్కడికి వెళ్ళడం చాలా కష్టం. ఆ స్థలం గురించి తెలుసుకుని వెళ్ళండి. మీరు మొదటిసారి వెళ్తున్నట్టయితే జాగ్రత్తగా ఉండండి. వెళ్లే దారిలో చాలా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఏమీ జరగకుండా ఉండేలా అన్ని ఏర్పాట్లు చేసుకుని వెళ్ళండి అని అతను ఇలా చెబుతున్నాడు. కానీ మేము మా మనసును దృఢం చేసుకున్నాం, వెళ్లాలనే నిర్ణయించుకున్నాం. ఇప్పుడు తిరిగి వెళ్ళిపోతే మళ్ళీ మళ్ళీ బద్రీనాథ్ ధామ్కు మళ్ళీ రాలేము. వసుంధర చెరువును ఇప్పుడు చూసేయడమే మంచిది అని అందరం అనుకున్నాం. 15న వసుధార చెరువు దగ్గరకు అందరం కలిసి యాత్ర ప్రారంభించాం. అది మే 15వ తేదీ తెల్లవారుజామున. కారు డ్రైవర్కి ఎంత దూరం వెళ్ళగలిగితే అంత దూరం నడపమని చెప్పాము. ఇప్పుడు పర్వతాల్లో ఉన్న ఆ ప్రదేశానికి కారును మరింత ముందుకు తీసుకెళ్లడం చాలా కష్టంగా అనిపించింది డ్రైవర్కి. మేము వీలైనంత వరకు కారులోనే వెళ్ళాము. ఆ తర్వాత అందరం కర్రల సాయంతో పర్వతాల మీదకి నడవడం మొదలుపెట్టాం. నా మనసులో ఒకటే కోరిక, వసుధార చెరువును చూడాలని. ఆ చెరువు గురించి, దేవుళ్ళు దేవతల గురించి రకరకాల కథలు చెప్పుకుంటూ బయలుదేరాం. ఇప్పుడు కొండదారిలో వెళ్తున్నాం. ఇది మా మొదటి అనుభవం. కొందరు రోడ్డుపై కూర్చున్నారు, మరికొందరు మాట్లాడుతూ ముందుకు వెళ్తున్నారు. కానీ ముందుకు ఎంత వెళదామనుకున్నా ప్రయాణం కష్టంగా మారుతోంది.
ఇప్పుడు నేను, నా కొడుకు మరియు నా స్నేహితుడు ముగ్గురం నిర్ణయించుకున్నాం. కూర్చోవాలనుకునేవారు కూర్చోవచ్చు. మేము అక్కడి వరకు వెళ్ళి సాయంత్రం తిరిగి వస్తాము. మేము మళ్ళీ ఈ ప్రాంతాల్లో మిమ్మల్ని కలుసుకుంటాం. ఇక్కడి నుంచి బద్రీనాథ్ వెళ్ళి మరుసటి రోజు దర్శనం చేసుకున్న తర్వాత హరిద్వార్ వైపు వెళదాము అని నేను చెప్పిన విషయాలన్నీ విన్నాక నా స్నేహితులందరూ అంగీకరించారు. మేము ముందుకు వెళ్ళాము. ఇప్పుడు నేను, నా భాగస్వామి, నా కొడుకు మేము ముగ్గురం కలిసి వెళ్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఒక సమస్య ఎదురైంది. దాని గురించి మేము మీకు చెప్పబోతున్నాం. మేము వెళ్తున్నది చాలా ఇరుకైన ప్రాంతం. ఆ ప్రదేశంలో ఎవ్వరూ కనిపించలేదు. దూరంగా దట్టమైన అడవి ఉంది. ఆ సమయంలోనే ఒక సాధువు ప్రత్యక్షమయ్యాడు. మేము వారిని అడిగాము, మా గమ్యానికి ఎటు వెళ్ళాలి అని. అప్పుడు ఆ దిశగా వెళ్ళవద్దన్నాడు. అక్కడ చాలా ఇబ్బందులున్నాయి అన్నాడు. మీరు వెళ్తే బయటకు రాలేరు అని చెప్పారు. అక్కడికి వెళ్ళవద్దని గట్టిగానే చెప్పారు. ఇలా చెప్పేశాక ఆయన అస్సలు ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, మళ్ళీ తిరిగి కనిపించలేదు, మాయమైపోయాడు. కానీ వసుధార చెరువును చూశాక దర్శనం చేసుకున్నాక బయలుదేరదామని నిశ్చయించుకున్నాం. మేము నెమ్మదిగా ముందుకు సాగడం ప్రారంభించాం. ముందు నా స్నేహితుడు, మధ్యలో నా కొడుకు, వాళ్ల వెనక నేను. మేము వెళ్తున్నాము. కొండ ఎక్కే దారి వచ్చింది. క్లైంబింగ్ పాత్ రాగానే నా స్నేహితుడు నా తోడుగా ముందుగా సాగుతున్నాడు. అకస్మాత్తుగా అతని కాలు జారిపోయింది. అసలు అలా ఎందుకు కాలు జారిందో నాకు తెలియదు. నేను అతన్ని పట్టుకునే సమయానికి అతను పర్వతం నుండి దొర్లుతూ ఒకవైపున పడడం ప్రారంభించాడు. అతనిని చూసి నేను నా కొడుకు ఆశ్చర్యపోయాం. మేము అరవడం ప్రారంభించాం. రక్షించండి అని అరుస్తున్నాం. కానీ ఆ స్థానంలో రక్షించడానికి అప్పటికెవ్వరూ లేరు. అతను కిందికి దొర్లిపోతూ ఉండగా సడన్గా ఎలా రక్షించబడ్డాడో తెలీదు. అది చూశాక మేము చాలా ఆశ్చర్యపోయాం. ఒక చెట్టు కొమ్మ దగ్గరకు వచ్చేసరికి ఆగిపోయాడు. ఆయన ఆగిపోయినా ఆయనకు పైకి ఎక్కి వచ్చే మార్గం లేదు. మా చేతిలో చెక్క కర్ర తప్ప ఇంకేమీ లేదు. ఆ సమయంలో మా దుస్తులు తీసేసి ఒకదానికొకటి ముడేసి దాన్ని అతని మీదకు విసిరాం. దాన్ని పట్టుకుంటే పైకి లాగొచ్చని. కానీ నేను అలా చేసేలోపు అతను మరింత కింద పడిపోయాడు. కనీసం కందకం వైపు పడిపోతున్నట్టు అనిపించింది. 800 లేదా 1000 అడుగుల ఎత్తులో ఉందది. ఆ తర్వాత చాలాసేపు అక్కడే నిల్చున్నాం. మేమెవ్వరినీ చూడలేకపోయాము. ఈ సంఘటన చూసి నా కొడుకు చాలా భయపడ్డాడు. అతనప్పుడు ఇలా అన్నాడు, నాన్న, మనం వెనక్కి వెళ్దాం, ముందుకు వెళ్లలేమని తెలుస్తోంది. ఏదో శక్తి అడ్డుపడుతూ ఉంది. ఇప్పుడు నేను నా మనసులో ఆలోచిస్తున్నాను, ఫ్రెండ్ని విడిచిపెట్టేసి ఎలా వెళ్లేది అని. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత పిలిచినా అతడి నుండి మాటలేమీ వినిపించడం లేదు. అతను చనిపోయాడని మాకు అర్థమైంది. అది నా తప్పు అని నన్ను నేను చాలా నిందించుకున్నాను. అందరూ నన్ను తిట్టారు. ప్రయాణికులంతా ఆగిపోయారు. కానీ ఆయన నా మాటను కాదనలేక నాతో వచ్చారు. కానీ ఈరోజు నా తప్పు వల్ల నా స్నేహితుడు ప్రాణాలు కోల్పోయాడు. ఇది ఆలోచిస్తే నాకు చాలా బాధగా అనిపించింది.
చాలాసేపు అక్కడే కూర్చున్నాను. అక్కడి నుంచి ఎన్నో రకాల జంతువుల శబ్దాలు వస్తున్నాయి. నా కొడుకు, నాన్న తిరిగి వెళ్దాం, తిరిగి వెళ్దాం అంటున్నాడు. నా స్నేహితుణ్ణి ఇక్కడ వదిలేసి ఎలా వస్తానని కోపంగా అరిచాను. నేనక్కడే కూర్చున్నాను. సూర్యుడు మెల్లగా అస్తమించాడు. క్రింద నుండి శబ్దం లేదు. క్రిందకి వెళ్లే మార్గం లేదు. పరిష్కారం కూడా కనిపించడం లేదు. అలా ఏడ్చుకుంటూ అందర్నీ కలవమని చెప్పిన ప్రదేశానికి తిరిగి వెళ్ళిపోయాం. నన్ను చూడగానే అందరూ అడగడం మొదలుపెట్టారు. నీ మిత్రుడు రాయచంద్ ఎక్కడికి వెళ్ళాడు? మీరతన్ని ఎక్కడ విడిచిపెట్టారు అని అడుగుతున్న మాటలకు నాకు ఏడుపు ఆగలేదు. ఇలా బాధపడుతూ, దేవుడా రక్షించు, దయచేసి నన్ను రక్షించండి. ఇప్పుడు రాయచంద్ కాలు జారి లోయలో పడిపోయిన విషయం అందరికీ తెలిసిపోయింది. ఒక్క విషయం మాత్రం అందరి మనసులను కలవరపెడుతోంది. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్లకు ఏం సమాధానం చెప్పాలి అని. అలా నా మనసులో చాలా ఆందోళన నెలకొంది. నా హృదయం చాలా విచారంగా ఉంది. సాయంత్రం సమయం అయింది. అందరూ బయలుదేరే సమయం వచ్చిందని చెప్పారు. అప్పుడు కారు డ్రైవర్ చెప్పాడు, ఈ సమయంలో కొండ నుంచి దిగి హరిద్వార్ చేరుకోవడం చాలా కష్టం. కాబట్టి ఈ రాత్రి ఇక్కడే ఉండండి, మరుసటి రోజు వెళితే సులువుగా చేరుకోవచ్చు అని చెప్పాడు. ఇప్పటికే అనుకోని సంఘటన జరిగిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఇలాంటి తప్పు చెయ్యొద్దు, ఇది దైవ నిర్ణయం అని అర్థమవుతోంది. ఇలా ఆలోచిస్తూ రాత్రి అక్కడే ఉండిపోయాం. కానీ నేను రాత్రంతా నిద్రపోలేదు. తెల్లవారుజామున దేవుడి దర్శనం చేసుకోవాలనే కోరిక కలిగింది. అందరూ యాత్రికులుగా వస్తున్నారు. దేవుణ్ణి ప్రార్థించాలి అని మనసులో అనిపించి పూజ చేయడానికి గుడికి వెళ్ళాను. ఏడుస్తూ గుడికి చేరుకున్న నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అయితే అక్కడ నిజంగా అలాంటి అద్వితీయమైన అద్భుతం జరిగింది. బహుశా నేను దాని గురించి వ్రాయలేను, మాట్లాడలేను. కానీ ఇది జీవిత వాస్తవికత. నేను ఈ విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నది, నా ఆలయానికి వెళ్ళిన తర్వాత నా కొడుకుతో పాటు నా భార్య కూడా నాతో ఉంది. నేను చాలా బాధపడుతూ ఉన్నాను. స్వామిని ప్రార్థించాను. నీ దగ్గరకు వచ్చే వాళ్లకు ఎలాంటి కష్టాన్ని కలిగించవని నాకు తెలుసు. కానీ నా స్నేహితుడు నన్ను విడిచిపెట్టాడు. నాకు చాలా సన్నిహిత మిత్రుడు. అతనింటికి వెళితే వాళ్ళ ఇంట్లో వాళ్లకు నేనేమి సమాధానం చెప్పను? నేను వాళ్ల మొహం ఎలా చూడగలను? వాళ్ల బాధను ఎలా ఓదార్చాలి? ఇలా ఎన్నో ప్రశ్నలు, సమాధానాలు నా మదిలో మెదులుతూనే ఉన్నాయి. అలా ప్రార్థన చేసి గుడి నుండి దిగుతున్నాను. ఆలయం క్రింద ఒక చెరువు ఉంది. చాలామంది స్నానం చేయడానికి అక్కడికి వెళ్తారు. అక్కడి నుండి మెట్లు దిగిన తర్వాత ఒక స్థలం ఉంది. ఇక్కడ ప్రవహించే నదిని పవిత్ర గంగా నది అంటారు. చాలామంది నందా నది అని రకరకాల పేర్లతో పిలుచుకుంటారు. ప్రజలు ఆ నదికి వెళ్లి స్నానాలాచరించి పితృకర్మలు కూడా నిర్వహిస్తారు. ఆ విధంగా ఆలయాన్ని సందర్శించిన తర్వాత నా మనసులో ఎలాంటి ఆలోచన లేదు, తెలియని బాధ తప్ప. దేవుడిని మనసులో తలుచుకుంటూ ఏడుస్తూనే బాధపడుతున్నాను. అప్పుడు ఒడ్డున ఎవరో పిలిచినట్టు అనిపించింది. త్వరగా చూడు, ఎవరో గాయపడిన వ్యక్తి ఇక్కడ పడి ఉన్నాడు, రండి అని అరుస్తున్నారు. నేను గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళాను. చూస్తే నా స్నేహితుడు. అతను అపస్మారక స్థితిలో పడి ఉన్నాడు. అక్కడికందరూ రావడం మొదలుపెట్టారు.
నా స్నేహితులు కొందరు కూడా అక్కడికి చేరుకున్నారు. అక్కడికి చేరుకోగానే ఆశ్చర్యపోయాను. నిన్న అడవిలో పర్వతాల నుండి పడిపోయిన నా స్నేహితుడు కదా. నా కళ్లను నేనే నమ్మలేకపోయాను. నా కొడుకు నాతో ఉన్నాడు. నాన్న చూడు, మామయ్య ఇక్కడ పడుకుని ఉన్నాడు అన్నాడు ఎంతో ఆనందంతో. మామయ్య ఇక్కడ పడిపోయాడు. నేను ఆయన్ని అక్కడ చూసి నమ్మలేకపోయాను. నా కళ్ళు నన్ను మోసం చేస్తున్నాయని అనుకున్నాను. నా కొడుకు నా చేయి పట్టుకున్నాడు. నన్ను మామయ్య దగ్గర కూర్చోబెట్టాడు. మామయ్య రాయిచంద్ ఇక్కడే ఉన్నారు. నేను అతన్ని పిలిచాను, రాయిచంద్ అని. అతను నా స్వరం విని లేచి నన్ను తన గుండెలకు హత్తుకుని ఏడ్చాడు. నువ్విక్కడికి ఎలా వచ్చావు? నేనక్కడ పర్వతాల మీద పడిపోయాను కదా, అక్కడి నుండి ఇక్కడికి ఎలా వచ్చాను అన్నాడు. అతని మాటలు విని ఇది ఎలా జరిగిందో ఎవరికీ తెలియలేదు. దాంతో మా ఫ్రెండ్స్ అంతా ఆశ్చర్యపోయారు. నిన్న రోజంతా మనం కలవని వ్యక్తి హఠాత్తుగా ఇక్కడికి చేరుకుని ఈ స్థితిలో ఎలా కలిశాడు? అందరూ అతన్ని చూసి సంతోషించారు. కానీ నా కళ్లను నేనే నమ్మలేకపోయాను. నేను రాయిచందిని అడిగాను ఏమైందని. నిన్న పడిపోయినప్పుడు నీకేమైంది అని. అప్పుడు రాయిచంద్ చెప్పినది నిజంగా మీ అందరినీ ఆశ్చర్యపరిచేలా ఉంటుంది. అతను నా స్వరం విని లేచి నన్ను తన గుండెలకు హత్తుకుని ఏడ్చాడు. ఏయ్, నువ్విక్కడికి ఎలా వచ్చావు? నేనక్కడ పర్వతాల మీద పడిపోయాను కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఎలా వచ్చాను అన్నాడు. అతని మాటలు విని ఇది ఎలా జరిగిందో ఎవ్వరికీ అర్థం కాలేదు. దాంతో మా ఫ్రెండ్స్ అంతా ఆశ్చర్యపోయారు. నిన్న రోజంతా మనం కలవని వ్యక్తి హఠాత్తుగా ఇక్కడికి చేరుకుని ఈ స్థితిలో ఎలా కలిశాడు? అందరూ అతన్ని చూసి సంతోషించారు. కానీ నా కళ్లను నేనే నమ్మలేకపోయాను. నేను రాయిచంద్ని అడిగాను ఏమైంది అని. నిన్న పడిపోయినప్పుడు నీకేమైంది అని. అప్పుడు రాయిచంద్ చెప్పినది నిజంగా మీ అందరినీ ఆశ్చర్యపరిచేలా ఉంది. మేము వసుధార వెళుతుండగా ఒక్కసారిగా నా కాలు జారిపోయిందని రాయిచంద్ చెప్పడం ప్రారంభించాడు. మీరిద్దరూ నన్ను రక్షించడానికి ప్రయత్నించారు, కానీ నేను రక్షించలేకపోయాను. నేను కనీసం 6700 అడుగులు పడిపోయాను. చెట్టు మీద నాకు కాళ్ళు చేతులు నొప్పులు మొదలయ్యాయి. కిందికి జారిపోతున్నప్పుడు నేను చనిపోబోతున్నానని అర్థమైంది. అదే సమయంలో హఠాత్తుగా నా శరీరం ఒక కొమ్మ దగ్గర ఇరుక్కుపోయింది. ఇలా ఇంకా కిందికి జారిన తర్వాత ఒక పెద్ద రాయి వచ్చింది. అక్కడి నుంచి బయటకు రావాలంటేనే నా శరీరం ఆ రాయిపై ఇరుక్కుపోయింది. నేను కళ్ళు తెరిచాను. కిందకి చూసేసరికి లోతుగా ఉన్న గుంత తవ్వి ఉండడం కనిపించింది. ఆ సమయంలో అనుకున్నాను, ప్రభు నన్ను రక్షించు అంతే. తీరా చూస్తే ఇక్కడ ఉన్నాను. ఏం జరిగింది? ఈ సంఘటన ఎలా జరిగింది? కళ్ళు తెరిచి చూసేసరికి మిమ్మల్ని ఇక్కడే చూశాను అన్నాడతను. అతని మాట విని చుట్టుపక్కల వాళ్లంతా ఆశ్చర్యపోయారు. ఇది ఎలా జరుగుతుంది? ఒక వ్యక్తి అడవిలోని పర్వతాలపై పడిపోతే ఆలయం బయట నేరుగా అలకనంద నది సమీపంలో ఎలా కనిపించారు అని. అతను చెప్పేది ప్రజలు నమ్మలేకపోయారు. కానీ నేను నా కళ్లతో చూశాను. నేను తిరిగి గుడికి పరిగెత్తాను. బద్రీనాథ్కి నమస్కరించి కృతజ్ఞతలు తెలుపుతూ, ప్రభు, మీరు నా గౌరవాన్ని కాపాడారు, మీరు నన్ను రక్షించారు అంటూ ఇలా ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాను. Don't worry, నేనొచ్చాను, నన్ను తీసుకొచ్చింది ఆ బద్రీనాథుడే అని చెప్పాడు రాయిచంద్.
ఈ బద్రీనాథుడు ఎవరినీ ఇలా ఒట్టి చేతులతో వెళ్ళనివ్వడు. మంచి భావాలతో ఇక్కడకు వచ్చిన వారిని రక్షించే బాధ్యత బద్రీనాథుడు స్వయంగా తీసుకుంటాడు. ఇది మా జీవితంలో జరిగిన నిజమైన సంఘటన. ఈ ఘటన జరిగి 78 రోజులైంది. మేము క్షేమంగా మా ఇంటికి చేరుకున్నాం. బద్రి అంటే రేగుపండు అని, నాథ్ అంటే దేవుడని అర్థం. ఈ ప్రాంతంలో రేగుపండ్లు విస్తారంగా పండడం వల్ల ఇక్కడ వెలసిన దేవుడికి బద్రీనాథుడు అనే పేరొచ్చిందని స్థానికులు చెబుతారు. ఆలయ ప్రత్యేకతను చూస్తే ఆది శంకరాచార్యులచే స్థాపించబడి అభివృద్ధి చెందిన ప్రముఖ వైష్ణవ దేవాలయం కావడమే. కృష్ణావతారానికి ముందు మహావిష్ణువు నారాయణమునిగాను, అర్జునుడు నరమునిగాను జన్మించారని, అనంతరం దుష్ట శిక్షణార్థం శిష్ట రక్షణార్థం కృష్ణుడుగాను అర్జునుడిగాను జన్మించినట్టు మహాభారతం చెబుతోంది. చైనా టిబెట్ సరిహద్దులకు కొన్ని కిలోమీటర్ల దూరంలో నెలవైన బద్రీనాథ్ కేదారనాథ్కు 2 రోజుల ప్రయాణ దూరంలో ఉంది. హిందువుల ప్రధాన పుణ్యక్షేత్రాలైన చార్ ధామ్లలో ఇది మొదటిది. ఇది ఓడల నుండి సరుకు దిగుమతి చేసుకునే రేవుల్లో ఒకటి. బద్రీనాథ్ వెళ్లే దారిలో హేమకుండ్ సాహెబ్ అనే సిక్కుల పవిత్ర క్షేత్రం కూడా వస్తుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.